And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for AP10 news channel.
ప్రపంచంలో ఏదో ఒక వింత సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అటువంటి వింతల్లో ఒక వింత ఏంటో చూసేద్దామా? నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంకు వెళ్ళినట్లయితే అల్లూరులో ఓ వింత సంఘటన చోటు చేసుకుంది. స్థానిక కోనేరు సెంటర్లోని దాదాదీది మా దర్గాలో సమాధుల కదలికలు స్థానికులని ఆశ్చర్యపరిచాయి. మనిషి ఊపిరి తీసుకుని వదులుతున్నట్లుగా సమాధులలో కదలికలు రావడంతో ఇది దాదాదీది మహిమ అని స్థానికులు నమ్ముతున్నారు. 2018 సంవత్సరంలో ఇదే విధంగా కదలికలు రావడం, అప్పటి నుండి మరలా ఇప్పుడు ఈ కదలికలు చోటు చేసుకోవడంతో ఇది ఖచ్చితంగా దైవత్వమేనని ప్రజలు భావిస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ వింతను చూసేందుకు తరలి వస్తున్నారు. ఈ సంఘటనపై పలువురు అనేక కారణాలు తెలుపుతున్నారు. Watch on exclusive on AP10 news.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. 2018లో సమాధులు ఊపిరి పీల్చుకున్నాయి. మొహరం నెలలో జనాలు తండోపతండాలుగా వచ్చి దాదా దాది మా ఆశీర్వాదం తీసుకొని తండో గోడలు దూకొచ్చేసారు లోపలికి, గేటు గేటు సాలక. ఆ విధంగా తండోపతండాలుగా జనం వచ్చి చూసుకున్నారు. మళ్ళీ అదే విధంగా నిన్నటి నుంచి, నిన్న 7 గంటల నుంచి 8 దాకా సమాధులు కదిలిని ఊపిరి పీల్చుకుంటా ఉన్నాయి. ఇవాళ కూడా అదే విధంగా 7 గంటల నుంచి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు జనాలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఆ 8 గంటలు తండోపతండాలుగా జనాలు వస్తూ ఉన్నారు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.